ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం నుంచి ఫ్రీగా 78,000 రూపాయల ఈ స్కీమ్ గురించి మీకు ఏమైనా తెలుసా? ఓకే, తెలియకపోతే చూడండి ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే సామాన్యులపై కరెంట్ ఛార్జీల భారం తగ్గించి సౌర విద్యుత్ వినియోగాన్ని పెంచేందుకు ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. పిఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే స్కీమ్తో సోలార్ ప్యానెళ్లు అమర్చేలా కేంద్రం చర్యలు తీసుకుంటుంది. 75,000 కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ పథకంలో భాగంగా కోటి ఇళ్లకు ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. ప్రస్తుతం సోలార్ ప్యానెళ్లపై కూడా ప్రజల్లో రోజు రోజుకి క్రేజ్ పెరుగుతుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ ప్యానెళ్లపై సబ్సిడీ ఇస్తున్నాయి. దీంతోపాటు బ్యాంకు కూడా రుణం ఇస్తోంది. ప్రభుత్వం నుంచి సబ్సిడీ తీసుకొని 1 కిలోవాట్ నుంచి 3 కిలోవాట్లు లేదా అంతకన్నా ఎక్కువ సోలార్ ప్యానెళ్లు చేసుకోవచ్చు. ప్రస్తుతం నాలుగు రకాల సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తున్నారు. Polycrystalline solar panels, non crystalline solar panels, bifacial solar panels, half cut mono PERC solar ప్యానెల్స్లను ప్రస్తుతం సామాన్యులు ఇళ్లలో లేదా పొలాలలో అమర్చుకున్నారు. అయితే ఎవరైనా సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాలేషన్ కోసం దరఖాస్తు చేసినప్పుడు వాళ్ళ కోసం ప్రస్తుతం ఆధ్వర్యంలో ఉన్న కంపెనీలు మాత్రమే సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేశాయి. 1 కిలోవాట్ rooftopsolar panel అమర్చుకునేందుకు కేంద్ర ప్రభుత్వం 30,000 రూపాయల సబ్సిడీ ఇస్తుంది. 2 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్లకు 60,000 రూపాయల సబ్సిడీ, 3 కిలోవాట్ల అంతకన్నా ఎక్కువ కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లకు 78,000 సబ్సిడీ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సబ్సిడీ ఇస్తున్నాయి. కేంద్రం 60% సబ్సిడీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు 30 నుంచి 40% సబ్సిడీ ఇస్తున్నాయి. అలాగే 10 నుంచి 20% వరకు బ్యాంకు నుంచి కూడా లోన్ తీసుకుని సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకోవచ్చు. రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్లను అమర్చుకునేందుకు ముందుగా అధికారిక వెబ్సైట్ pmsuryaghar.comకి వెళ్ళాలి. ఆధార్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్తో లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్, కరెంటు బ్యాంకు ఖాతా, కరెంటు బిల్లు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం వంటి తదితర డాక్యుమెంట్లు సమర్పించి ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.